ఏ శుభకార్యాన్నైనా ముందుగా స్టార్ట్ చేసేది విఘ్నేశుని పూజతో. మరి ఆ విఘ్నేశుని పండుగ సెలబ్రేషన్ అయితే 27వ తారీఖు వినాయక చవితి అయితే వచ్చేస్తుంది, దగ్గరలోనే ఉంది కాబట్టి ఆ హడావిడి అంతా కూడా వినాయకుడి విగ్రహాలు తయారు చేయడంలో మునిగిపోయారు. మరి ఆ వినాయకుడి విగ్రహాల గురించి ప్రజెంట్ మనం సితారా సెంటర్లో ఉన్నాము. ఇక్కడ ఎవ్రీ ఇయర్ చేస్తూ ఉంటారు డూండి గణేష్ సేవా సమితి వారు. మరి వారికి సంబంధించిన ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క అడుగు పెంచుకుంటూ వస్తారు విగ్రహాన్ని. లాస్ట్ టైం కూడా 71 అడుగుల విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేశారు. మరి ఈసారి 72 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నారు. 72 అడుగులంటే నించున్న వినాయకుడు కాదు, కూర్చున్న వినాయకుడే 72 అడుగులు ఉంటే మరి నించుంటే ఏమాత్రం ఉంటారో మీ ఊహకే వదిలేస్తున్నాం. సుమారు 72 అడుగుల కూర్చున్న వినాయకుడిని అయితే రెడీ చేస్తున్నారు డూండి గణేష్ సేవా సమితి వారు. మరి ప్రజెంట్ మరి ఆ విశేషాలేంటో, వాళ్ళు ఎలా తయారు చేస్తున్నారు, అసలు ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి అనేది ఇక్కడ చూసి తెలుసుకుందాం. ప్రజెంట్ మనం చూడొచ్చు ఇక్కడ రెడీ చేస్తున్నారు. సో వినాయకుడి విగ్రహ ఏర్పాట్లు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. సో ఫస్ట్ చూస్తున్నాం కదా, వాళ్ళు ఫస్ట్ గడ్డి తీసుకున్నారు. ఆ గడ్డిని ఏదైతే ఉందో దాన్ని రౌండ్ చుట్టేశారనమాట. సో ఆ రౌండ్ చుట్టిన దానికి బంకమట్టిని పూర్తిగా బంకమట్టి మెత్తగా చేసి దాన్ని వాటర్తో మిక్స్ చేసి ఆ మిక్స్ చేసిన దాన్ని పూర్తిగా గడ్డి మీద మనం చూడొచ్చు వాళ్ళు చేస్తున్నారు. నీట్గా దాన్ని ఎక్కడ కూడా గడ్డి కనిపించకుండా దాన్ని కవర్ చేస్తూ దీన్ని నేరుగా తీసుకువెళ్ళి వినాయకుడి విగ్రహానికి అతికిస్తారు. సో అక్కడ ఆల్రెడీ ఇనుప చువ్వలతో ఉంటది కాబట్టి దానికి పూర్తిగా ఇది అటాచ్ చేసేస్తే అది నేరుగా అతుక్కుపోతుంది. సో వినాయకుడి విగ్రహం అనేది పూర్తిగా అంటే మట్టి వినాయకుడి విగ్రహం ఏర్పాటు చేస్తున్నారని మనకి క్లియర్గా అర్థమవుతుంది. సో ఈ మట్టి విగ్రహ వినాయకుడిని 72 అడుగుల కూర్చున్న గణపతిని అయితే మనకి 27వ తారీఖు అందించబోతున్నారు. సో పూర్తిగా ప్రకృతిలో ఎటువంటి హానికరమైన విషయం ఏమి కలపకుండా కూడా ఆ వినాయకుడిని అనేది రెడీ చేస్తున్నారు డూండి గణేష్ సేవా సమితి వారు. సో ప్రజెంట్ మనం చూడొచ్చు ఈ ఓన్లీ మట్టితోనే చేస్తున్నారు. సో ఇదంతా కూడా నేరుగా ఇనుప చువ్వలతో 72 అడుగుల వినాయకుడికి మొత్తం ఇనుప చువ్వలతో రెడీ చేసిన తర్వాత ఈ మట్టిని ఈ గడ్డి అంతా కలిపిన దాన్ని కూడా తీసుకెళ్లి డైరెక్ట్గా అంటించేస్తారు. సో దీని నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది తర్వాత వీడియోలో తెలుసుకుందాం. ఏ విఘ్నాలు లేకుండా ఫస్ట్ తలపెట్టే వినాయక పూజకి వినాయక చవితి ఏర్పాట్లయితే సిద్ధమవుతున్నాయి. విజయవాడ అంతా కూడా వినాయక చవితి ఏర్పాట్లయితే కళ్ళకు కట్టినట్టుగా కనువిందు చేస్తున్నాయి వినాయకుడి మట్టి విగ్రహాలు. మరి దానికి సంబంధించి ప్రజెంట్ మనం సితారా సెంటర్లో ఉన్న డూండి గణేష్ సేవా సమితి వారు రెడీ చేస్తున్న 72 అడుగుల వినాయకుడి విగ్రహానికి, అంటే కూర్చున్న వినాయకుడే 72 అడుగుల విగ్రహాన్ని రెడీ చేస్తున్నారు. సో ఆ ఏర్పాట్లు ఎలా ఉన్నాయో ఇప్పుడు మీకు నేను చూపిస్తాను.
సో ప్రజెంట్ గడ్డితో వాళ్ళు రెడీ చేశారు. గడ్డిని ఫస్ట్ రోల్ చేసి దానికి అంతా కూడా బంకమట్టి చుట్టారు. ఈ బంకమట్టి అంతా కూడా అంటే డైరెక్ట్ గా మనం ఇలా వేయలేం కాబట్టి ఫస్ట్ ఇనుప చువ్వలతో అయితే ఆ వినాయకుడిని రెడీ చేశారు. సో దానికి డైరెక్ట్ గా తీసుకెళ్లి ఇది ఫస్ట్ గడ్డితో మీకు కనిపిస్తుంది కదా, సో గడ్డి ఫస్ట్ అంతా గడ్డి దీన్ని రౌండ్ చేసేసి చుట్టేసి వినాయకుడి కాలి దగ్గర నుండి పైన తల వరకు కూడా సేమ్ ఇదే ప్రాసెస్ లో కూడా వాళ్ళు రెడీ చేసి దాన్ని అంటించేస్తారు అక్కడికి తీసుకెళ్లి. సో అంటించేసిన తర్వాత మళ్ళీ దాన్ని వాళ్ళు పైన వేరే ఊకతో దాన్ని కవర్ చేస్తారు. సో దీనికి సంబంధించి అంటే మనం చూడొచ్చు పూర్తిగా బంకమట్టి మట్టితో మాత్రమే దీన్ని రెడీ చేస్తున్నారని అర్థమవుతుంది. పూర్తిగా కూడా మట్టి వినాయకుడిని అయితే 72 అడుగుల మట్టి వినాయకుడిని రెడీ చేస్తున్నారని కూడా అర్థమవుతుంది. ప్రకృతిలో ఎటువంటి హానికరమైన పదార్థాలు కలపకుండా పూర్తిగా మట్టి వినాయకుడిని రెడీ చేస్తున్నారని కూడా మనకి క్లియర్ గా తెలుస్తుంది. సో దీన్ని ప్రజెంట్ దీన్ని తీసుకెళ్లి వినాయకునికి అంటే కాలి దగ్గర నుంచి పైన తల వరకు కూడా మొత్తం దీంతో కవర్ చేసిన తర్వాత వాళ్ళు పైన మళ్ళీ అలంకరించే ప్రయత్నం అయితే చేస్తారు. సో ఆ విశేషాలేంటో ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. ఆంధ్రప్రదేశ్లో అమరావతి ఎంత అభివృద్ధి చెందుతుందో ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేసే పనులు కూడా అంతే అభివృద్ధి చెందుతున్నాయి. అందులో భాగంగానే ఏదైనా డిఫరెంట్గా చేద్దామని చెప్పి వినాయక చవితికి ప్రత్యేకించి ఏర్పాట్లు చేస్తున్నారు డూండి గణేష్ సేవా సమితి వారు. దానికి సంబంధించి వినాయకుడిని, కూర్చున్న వినాయకుడినే కూడా 72 అడుగుల వినాయకుడిని ఈసారి ప్రజలకి అందిద్దామని, దర్శన భాగ్యాలు కల్పిద్దామని ఒక ఆలోచన చేశారు. సో సరికొత్త ఆలోచనతో ముందుకు వస్తున్నారు. సో ఆ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు మీకు నేను చూపించబోతున్నాను. సో ప్రజెంట్ చూస్తున్నారు కదా, వినాయకుడి విగ్రహం, కూర్చున్న వినాయకుడి విగ్రహం 72 అడుగులైతే రెడీ చేశారు. సో ఆ రెడీ చేసిన పర్సన్, ఆ వ్యక్తి కూడా మనతోనే ఉన్నారు. సో మాట్లాడదాం, అసలు ఆర్టిస్ట్ ఎందుకు ఇలాంటి థాట్ వచ్చింది, కూర్చున్న విగ్రహాన్నే ఎందుకు 72 అడుగులు పెట్టాల్సి వచ్చింది అనేది కూడా తెలుసుకుందాం. సార్ చెప్పండి, నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగానే ఉన్నామ్మా. నా పేరు జోగారావు, నేను ఒడిశా నుంచి వచ్చాను, కోరాపుట్ డిస్ట్రిక్ట్ మాది.
సో
అయితే యాక్చువల్ నాది ఆంధ్రప్రదేశ్ అని, మేము ఎప్పుడో చిన్నప్పుడు సెటిల్ అయిపోయాం అక్కడ ఒడిశాలో. ఇక్కడ నేను ఇది మూడో సంవత్సరం విజయవాడలో చేయడం డుండి గణపతి. వాళ్ళు మాకు అవకాశం ఇచ్చినందుకు కూడా వాళ్ళకి కూడా చాలా thanks చెప్పాలి. ఎందుకంటే వాళ్ళ కమిటీ డుండి గణేష్ సేవా సమితి వాళ్ళు 9 మంది మెంబర్స్ ఉన్నారు, వాళ్ళకి కూడా మేము thanks చెప్తున్నాం. నేను 2016లో ఘంటసాల సంగీత కళాశాలలో చేశాను. ఆ తర్వాత ఇదే గ్రౌండ్లో లాస్ట్ ఇయర్ చేసాం. మళ్ళీ ఇప్పుడు 3 టైమ్స్ 72 అడుగులే మట్టి వినాయకుడే మొత్తం అంతను సహసిద్ధంగా, మరి వేరే ఇదేం లేదు. గడ్డి, మట్టి, వరి పొట్టు, దాని తర్వాత దాని మీద క్లాత్ అంటించడం, కలర్లు కూడా వాటర్ కలరే, అంటే మీకు పొల్యూషన్ లేకుండా. అయితే ఖైరతాబాద్ చేసింది కూడా మట్టి గణపతి నేనే, అక్కడ చేసి ఇక్కడ చేస్తున్నాను రెండును. అయితే ఇక్కడ ఆ ఖైరతాబాద్ పెట్టిన వాళ్ళ శోభాయాత్ర ఉంది, వీళ్ళు శోభాయాత్ర లేదు. వీళ్ళది నిమజ్జనం అయితే ఇక్కడే, వీళ్ళు నవాభిషేకాలు చేసి ఇక్కడ నిమజ్జనం చేస్తున్నారు. ఇక్కడ దీని గురించి అయితే ఒక 40 టన్నుల వరకు ఐరన్ పట్టింది, ఒక 40 టన్నులు మట్టి, దాని తర్వాత గన్ని క్లాత్ అది ఒక 3000 మీటర్లు, క్లాత్ ఒక 3000 మీటర్లు, మొత్తం అంతా చాలా హై బడ్జెట్ ఇది.
లాస్ట్ ఇయర్ అయితే వర్షంలో కూడా అన్నీ ఇచ్చేస్తూ చాలా దీనిగా చేసాం. డుండి రాకేష్ గారు కూడా మాకు వర్షం అయినప్పుడు కూడా ఆయన మాకు చాలా సహకరించారు. ఇప్పుడు కూడా అదేవిధంగా వాళ్ళు కూడా సహకరించడం వల్లే మేము 72 అడుగులు సిట్టింగ్. వాళ్ళు ఫస్ట్ ఏంటంటే మేము స్టాండింగ్ అనుకున్నాం, లేదు అందరూ స్టాండింగ్ చేస్తున్నారు, మనం సిట్టింగ్ చేస్తే ఎలా ఉంటుంది అంటే సిట్టింగ్ చేస్తే అవుద్ది కానీ కొంచెం చాలా పెద్ద వస్తుంది సైజు అని సంగతి సరే చేద్దాం అన్న. షెడ్ వెడల్పు కూడా పెరుగుద్ది, డబుల్ అయింది. అందుకేంటంటే ఇది 80 ఫీట్, ఇది 60 ఫీట్ వెడల్పు. దాని నుంచి ఇది ఒక ఛాలెంజ్గా తీసుకొని సిట్టింగ్ బొమ్మ చేస్తున్నాం.
డిఫరెంట్గా చేద్దామని వాళ్ళు చెప్పినప్పుడు మీరు అసలు ఎలా ఆలోచించారు? దీన్ని ఎలా చేస్తే బాగుంటుందని మీరు అంటే ఒక ప్లాన్ ఎలా వేసుకున్నారు?
ప్లాన్ అంటే వాళ్ళు మేము ఇక్కడికి వచ్చాక లేదు సార్ ఇలాగా సిట్టింగ్ చేద్దాం ఈ సంవత్సరం సింహాసనం మీద కూర్చున్నట్టుగా అని అంటే సరే అని చెప్పాం. అయితే ఈ సంవత్సరం పేరు కూడా కార్యసిద్ధి గణపతి అని పెట్టడం జరిగింది. వాళ్ళ పోస్టర్ అయితే ఇంక రిలీజ్ అవ్వలేదు, రిలీజ్ చేస్తారు, త్వరలో రిలీజ్ అవుద్ది. అయితే మాకు సిట్టింగ్ అనగానే ఇది ఒక ఛాలెంజ్గా తీసుకున్నాం. సరే స్టాండింగ్ చాలా దగ్గర చేసాం కదా, మరి సిట్టింగ్ కూడా చేసి చూపిద్దామని చెప్పేసి సిట్టింగ్ చేసుకుని దానికి ప్లాన్ చేసుకుని దానికి అంతా మేము క్రాప్ వేసుకుని మొత్తం అంతా ఐరన్తోనే స్ట్రక్చర్ అంతా శేషారెడ్డి గారిని ఐరన్ స్ట్రక్చర్ ఆయన చేస్తున్నారు, వెల్డర్ ఆయన. దాని తర్వాతను ఈ గోవా కట్టడానికి మట్టి ఇదంతా ఇచ్చేయడానికి వాళ్ళు ఆదిలాబాద్ నుంచి సుధాకర్ బ్యాచ్ వాళ్ళు వచ్చారు. మేము ఒడిశా నుంచి అయితే మేము ఒక 35 మంది వచ్చాం. మొత్తం టోటల్ కలిపి 70 మంది ఉన్నాం ఇక్కడ.
ఓకే, 70 మంది కార్మికులతో కూర్చున్న వినాయకుడిని రెడీ చేస్తారు. సో మీరు ఐరన్ కూడా ఎక్కువ కావాల్సి వస్తుంది, ఎంత ఐరన్ దీనికి పట్టింది?
ఐరన్ అదే స్టాండింగ్ అని అయితే తక్కువ పడుద్ది, 18-20 లోపల అయిపోద్ది. ఇది సిట్టింగ్ కాబట్టి బేస్ పెరిగింది మొత్తం అంతా, ఇప్పుడు డబుల్ సైజు కొంచెం పెరిగింది కాబట్టి అందుకని 40 టన్నులకి ఐరన్కి వచ్చింది.
సో ఇది కంప్లీట్ అవడానికి ఇంకా ఎన్ని డేస్ టైం పడుతుంది? అండ్ అటు సైడ్ ఇటు సైడ్ కూడా మీరు సేమ్ మట్టితోనే విగ్రహాలను రెడీ చేశారు, సో వాటి గురించి చెప్పండి.
అటు సైడు ఇటు సైడు ముందు మేము అనుకున్నాం వేరే, తర్వాత వాళ్ళు అనుకుంది ఒకవైపు గణపతి ఎడం వైపు అయితే వాసవి కన్యకా పరమేశ్వరి, రెండవ సైడు శివుడు తల విగ్రహం పెట్టాం. అవి రెండు మట్టివే, అవి కూడాను 25 ఫీట్ లెక్క ఒక్కొక్కటిను. దాని తర్వాతను అది థాట్ అంటే వాళ్ళదే, వాళ్ళు చెప్పారు అంటే ఇలా ఈ టైప్లో మాకు కావాలి అని. సరే దాని గురించి మేము అగ్రి అయ్యాం, అదే ఇది చేసాం. అది ఆల్మోస్ట్ రఫ్ అయిపోయి, ఇది గణపతి అయితే రఫ్ అవుతుంది. ఇది మా మట్టి వర్క్ అయితే 20 అనుకుంటున్నాం మేము. 20 కల్లా కంప్లీట్ చేస్తే 20 నుంచి 5 డేస్ ఉంటుంది కాబట్టి వాళ్ళ పెయింటింగ్ మేము ఆరంభిస్తే 25th కల్లా ఇదేస్తే గోవా ఎప్పుడైనా 2 రోజులు పడుతుంది కాబట్టి పరని చెప్తే సరిపోద్ది ఆ టైం అనేసి ఆ లెక్క మీద మేము టార్గెట్ చేస్తున్నాం.
70 మంది కార్మికులు సరిపోయారా సార్? అంటే మీరు ఛాలెంజింగ్ గా తీసుకున్నారంటున్నారు, పని కూడా డబల్ అయిందని చెప్తున్నారు. ఎందుకంటే నించున్న విగ్రహమే చాలా నార్మల్ గా చేసే పని, చాలా తక్కువ టైం పట్టిద్దని చెప్తున్నారు. కానీ కూర్చున్న విగ్రహం అండ్ 70 మంది కార్మికులతో టైం కూడా మీకు సేవ్ అవుతుందా మరి?
అయితే ఇప్పుడు ఏమనుకుంటున్నామంటే ఇప్పుడు మాకు 70 మంది కాక ఇంకా మరొక 30 మంది పెంచాలనుకుంటున్నాం. ఆర్టిస్టులు కూడా మరొక 8 మంది వస్తున్నారు. వాళ్ళ ఆర్టిస్టులు కాక నా తాలూకా హెల్పర్లు ఉన్నారు పారాదీప్ నుంచి, వాళ్ళొక 5-6 వస్తున్నారు. మొత్తం ఇంచుమించు యావరేజ్ మీద ఒక 100 మంది అవుతారమ్మా మొత్తం. లాస్ట్ అయ్యేసరికి మరి పెయింటర్లు ఉన్నారు, వాళ్ళొక 15 మంది, మొత్తం అందరు కలిపి ఒక 100 వరకు అవుతారు.
ఓకే.
అదే
సో మీరు 20th కల్లా మట్టి పని అయిపోతుంది, 25th కల్లా పై వర్క్స్ అన్ని కూడా అయిపోతాయి. సో పండుగ నాటికి వినాయకుడిని రెడీ చేసి ఇచ్చేస్తాను.
మేము 20కి మట్టి పని మొత్తం కంప్లీట్ చేసాక ఆ పెయింటర్ వచ్చి పెయింట్ ఆరంభించుకుంటారు. పెయింటర్ అంటే మా తాలూకే, వాళ్ళు 5 డేస్లో కంప్లీట్ చేస్తారు. మేము ఉంటాం కాబట్టి 5 డేస్లో కంప్లీట్ అయితే 25th కల్లా ఈ పరం చెప్పడం ఇవన్నీ జరుగుతుంది. 2 డేస్ పడుతుంది పరం చెప్పడానికి, ఎందుకంటే చాలా పెద్ద ఇది కాబట్టి. ఈ 2 డేస్ తర్వాత మీకు 27th early morning కల్లా మీకు గణపతి పూజ చేసుకోవచ్చు, ఫస్ట్ పూజ చేసుకోవచ్చు.
ఓకే.
అదే
సో ఎక్కడైనా వినాయకుడి విగ్రహాలు కావాలంటే ఫస్ట్ మీ పేరే పిలుస్తున్నారని కూడా బయట టాక్. సో జిల్లాల నుండి కూడా ఏపీలో కూడా మీ పేరు వినిపిస్తుందని చెప్పి కొంచెం వినిపిస్తుంది. సో ఎప్పటి నుంచి మీకు ఈ ఇంట్రెస్ట్, ఈ జర్నీ ఎప్పుడు స్టార్ట్ చేశారు ఇలాంటిది?
ఈ జర్నీ అంటే నాది 45 సంవత్సరాలు అయిందమ్మా ఈ జర్నీలోన. ఈ ఆర్ట్ ఫీల్డ్లోన నేను ఇది ఒక్క రకమే కాదు, మందిరం వర్కులు, దాని తర్వాతను రాతి విగ్రహాలు కూడా చేస్తాను, ఫైబర్ విగ్రహాలు చేస్తాను, స్టాచ్యూలు చేస్తాను, పొట్రైటింగ్ కూడా చేస్తాను, అన్ని రకాలు చేస్తాను. అలాగే అయితే నేను విజయనగరంలో చేశాను, విశాఖపట్నం చేశాను, తర్వాత ఖైరతాబాద్ 4 సంవత్సరాలు మట్టి గణపతి నేనే చేశాను, ఇక్కడ 3 సంవత్సరాలు, ఇంకా చాలా దగ్గరలు కూడా చేశాను. శ్రీకాకుళంలో దేవి ఆశ్రమం నుంచి ఒక చాలా పెద్ద మందిరం, అక్కడ 1001 శ్రీచక్ర మేరువులు రాతితో చేసాం. ఆ లోపల ఇంటీరియర్ డెకరేషను, దాని తర్వాత నవదుర్గలు ఇవన్నీ చాలా వర్క్ చేసాం. అలాగే దీని మీద కొంచెం ఈ సంవత్సరం కూడా ఇంకా మాకు 4-5 ఉండేవి, కానీ టైం అవ్వదు. అక్కడ చేసి ఇక్కడ చేసి పెద్ద విగ్రహం చేసి మళ్ళీ చిన్నవి 25 ఫీట్ అంటే కొంచెం ప్రాబ్లం అని చెప్పుకొని మేము ఇక్కడ కొన్ని విడిచిపెట్టవలసి వచ్చింది. ఇప్పుడు రీసెంట్గా శ్రీకాకుళం వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, కానీ అది కూడా అయ్యేటట్టుగా లేదు, టైం దగ్గర పడ్డది కాబట్టి.
Thank you. So sir చెప్పండి, డూండి గణేష్ సేవా సమితి వారు మీరు మాట్లాడాలి. సో అంటే భక్తులకి ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత? ప్రత్యేకించి మనం గ్రౌండ్ అంటే లాస్ట్ టైం చూసుకున్నట్లయితే మీరు అటు పెట్టారు, ప్లేస్ మారింది, మళ్ళీ ఇటు పెట్టారు. సో భక్తులకి ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
భక్తులకి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు జరుగుతున్నాయండి. అయితే ఇది టోటల్ ఈ గ్రౌండ్ లాస్ట్ ఇయర్ బాగా వర్షంతో ఇదైపోయి చాలా ఇబ్బంది పడ్డాం. కానీ ఈ సంవత్సరం అట్లా కాకుండా మనకి వాటర్ కూడా లోపలికి రాకుండా కూడా అన్ని ఏర్పాట్లు చేయడానికి ప్లాన్ చేస్తున్నాం. నెక్స్ట్ క్యూ లైన్స్ కూడా చాలా కొద్ది పెద్ద లైన్స్ పెట్టేసి త్వరగా దర్శనం, త్వరగా అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా దర్శించుకునే విధంగా కనిపించడం మా కమిటీ వారు నిర్ణయం తీసుకొని ప్రతి ఒక్క అందరికీ ప్రసాదం కూడా వినియోగం చేయడం, అన్నదానం చేయడం, కల్చరల్ ప్రోగ్రామ్ చేయడం, రోజు ఈవినింగ్ టైంలో పూజలు చేయడం, ప్రతి ఒక్కటి డిఫరెంట్గా ఏది చేసినా కానీ లైటింగ్ కానీ ఏదైనా ఏ విషయం చేసినా కానీ కొద్దిగా ఇక్కడ ఏర్పాట్లు భారీగా 72 వినాయకుడు ఎట్లా ఉంటున్నారో ఇక్కడ చేసే వర్క్ కూడా చాలా ఫాస్ట్గా జరగాలి, ప్రతి ఒక్కరిని దర్శించుకోవాలనే ఉద్దేశంతో మా కాన్సెప్ట్తో మేము ఉన్నాం అనమాట.
ఒకవేళ సడన్ గా వర్షం పడితే కొంచెం లైన్స్ కానీ లేదంటే వినాయకుడి విగ్రహం కానీ కొంచెం అటు ఇటుగా అవుతూ ఉంటాయి. సో ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
వాటర్కి అనేది వాటర్ మ్యాక్సిమం రాదు మేడం. ఎందుకంటే ఆల్మోస్ట్ అక్కడ వాటర్ వచ్చే చోట మన chandrababu నాయుడు గారి ఆధ్వర్యంలో మొత్తం టోటల్గా ఆ కాలువని అవన్నీ క్లోజ్ చేయడం వల్ల వాటర్ లోపలికి వచ్చే ఇది లేదు ఈసారి మాత్రం. కానీ మేము రాకుండా కూడా కాలువలో ఏర్పాటు చేయడం, నెక్స్ట్ డ్రైనేజీలు ప్రొక్లైన్తో కాలువలు ఏర్పాటు చేయడం, వాటర్ ఒకవేళ వచ్చినా కానీ వెళ్ళిపోయే విధంగా ప్లాన్ చేసుకోవడం అవన్నీ చేస్తున్నాం.
ఓకే, సో ఈ విగ్రహం ఎన్ని డేస్ ఉంచబోతున్నారు?
ఇది 11 డేస్ ఉంటుంది మేడం. నిమజ్జనం ఇక్కడే జరుగుతుంది. ఈ నిమజ్జనం అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే ఈ మట్టిని కూడా ప్రతి ఒక్క భక్తుడు కూడా సమర్పిస్తాం. క్యూ లైన్లో వస్తారు. కొద్ది కొద్దిగా ఆ మట్టిని ఒక కవర్లో కానీ జస్ట్ లేదన్నా ఒక వాళ్ళు ఏదన్నా ఐటెం బాక్స్ కానీ ఏదైనా తెచ్చుకుంటే దాంట్లో పెట్టి పంపిస్తాం అనమాట.
సో అది ఎన్ని మొక్కలకి యూజ్ అవుతుందన్నా?
అవునండి, మొక్కలకి కానీ పొలాల్లో కానీ ఎక్కడైనా వేసుకోవచ్చు, చాలా మంచిదన్నమాట. మట్టి కూడా చాలా పవర్ఫుల్ అనమాట అది.
ఓకే,
ఎందుకంటే పవర్ఫుల్ అంటే వినాయకుడే పవర్ఫుల్, ఆ మట్టితోనే మనం చేస్తున్నాం కాబట్టి పవర్ఫుల్ అంటున్నాను అనమాట. అది
సో ఎలా అనిపిస్తుంది ఫైనల్ గా డూండి గణేష్ సేవా సమితి వారు వినూత్నంగా ఒక ఆలోచన చేశారు. లాస్ట్ టైం కూడా 72 అడుగులే పెట్టారు, అది కూడా నించున్న విగ్రహాన్ని పెట్టారు. ఈసారి కూర్చున్న విగ్రహాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు అందించబోతున్నారు దర్శనానికి. సో మీరు ఒక చేసే వినూత్న ప్రయత్నం ఎలా అనిపిస్తుంది, ఎలా రీచ్ అవుతుంది?
ఇది అనేది ఆ థాట్ రావడం ముందల మంచిది. ఎందుకంటే హైదరాబాదు మనం ప్రతి ఒక్కటి ఖైరతాబాద్ విగ్రహం ఖైరతాబాద్ విగ్రహం అంటాం. కానీ ఈసారి మాత్రం డూండి గణేష్ విగ్రహం అనేది చెప్పుకునే విధంగా డూండి రాకేష్ గారు ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ గారు అనమాట. ఆయన ఈ విగ్రహాన్ని మొత్తం దాంతోపాటు 9 మంది కమిటీ మెంబర్స్ ఉన్నారు. వీళ్ళందరికీ సంయుక్తంతో ఈ విగ్రహం మనం స్టార్ట్ చేయడం. కానీ వాళ్ళు కూడా ఒక మంచిగా చేయాలి, మన విగ్రహం విజయవాడ అంటే ఒక అమరావతి అంటే ఎంత ఇదిగా ఉందో మన విగ్రహం కూడా ఆ విధంగానే ఉండాలి, అందరికీ బాగా ఇంప్రూవ్ అంటే చూసే విధంగా చూడంగానే బాగుండాలి అనే ఉద్దేశంతో మేము కూడా మంచి ప్లాన్ చేస్తున్నాం. విగ్రహం కూడా చాలా బాగుంటుంది. ఈసారి ప్రతి ఒక్కరి భక్తులకు కూడా ఇబ్బంది లేకుండా ప్రతి ఏర్పాట్లు చేస్తామన్నమాట.
సో ఏర్పాట్లన్నీ కూడా చాలా త్వరగానే చేస్తామని చెప్తున్నారు. అలాగే భక్తులకి ప్రతి విషయం అందుబాటులో ఉండేలాగా క్యూ లైన్తో సహా కూడా ఎక్కడ ఎటువంటి ఘటనలు అంటే లాస్ట్ టైం వర్షం పడి చాలా ఇబ్బంది పడ్డారు ప్రజలు, కానీ ఇప్పుడు కూడా అటువంటి జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నామని కూడా డుండి గణేష్ సేవా సమితి వారు చెప్తున్నారు. సో మనం ఇందాక మట్టి అంటే ఫస్ట్ గడ్డి రౌండ్ చేసి దాని మీద మట్టి పెట్టిన తర్వాత డైరెక్ట్ గా వినాయకుడికి చూడొచ్చు మనం ఇలా తీసుకువెళ్ళి దాన్ని అంటించేసే ప్రయత్నం చేస్తుంటారు. దాని తర్వాత ఇదంతా ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఊక అంటే ప్రకృతి సహజ సిద్ధంగా వచ్చే కూడా ఊకతో కూడా వీళ్ళు దాని తర్వాత వచ్చే ప్రాసెస్ ఇది. సో ఊకని రెడీ చేసి దాన్ని పైన మళ్ళీ దీన్ని అలంకరించే ప్రయత్నం చేస్తారు. ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత వాళ్ళు కలర్స్ అవి వేయటం ప్రారంభిస్తూ ఉంటారు. సో ఇది కూడా చూడొచ్చు డైరెక్ట్ గా అంటే చాలా వాళ్ళు మొత్తం రెడీ చేస్తున్నారు ఆల్రెడీ.
మిక్సింగ్ చేసి దాన్ని డైరెక్ట్ గా వినాయకుడి విగ్రహానికి అంటిస్తూ ఉంటారు. అండ్ కింద నుంచి పై వరకు కూడా 72 అడుగుల విగ్రహాన్ని, కూర్చున్న విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేస్తున్నారు. అటు సైడ్ శివుని కూడా 25 అడుగులు, ఇటు సైడ్ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని కూడా 25 అడుగులు, అంటే ఇటు 72 అడుగులు, అటు 25 అడుగులు, రెండు విగ్రహాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తంగా అంటే 72 అడుగులు కూర్చున్న వినాయకుడు కనుక ఒకవేళ నించున్న లెక్క మనం అంచనా వేసుకుంటే కూడా 90 అడుగుల విగ్రహం అయితే ఇక్కడ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో భక్తులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వర్షం పడితే ఎటువంటి ఏర్పాట్లు చేయాలి, ఒకవేళ భక్తుల తాకిడి ఎక్కువైతే ఎటువంటి ఏర్పాట్లు చేసుకోవాలనేది కూడా వాళ్ళు ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. సో మొత్తంగా అమరావతిలో ఒక బ్రాండ్ గా అంటే ఖైరతాబాద్ ఇప్పుడు దాకా కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా ఖైరతాబాద్ వినాయకుడినే చెప్పుకునే వాళ్ళు. ఇప్పుడు అమరావతి ఏర్పడ్డాక ఒక డుండి గణేష్ సేవా సమితి వారు రెడీ చేస్తున్న ఈ డుండి గణేష్ సేవా సమితి వారు రెడీ చేస్తున్న వినాయకుడిని కూడా చెప్పుకోవాలని కూడా వాళ్ళు ఒక వినూత్న ప్రయత్నం అయితే చేస్తున్నారు. సో అదే ఈ గణేష్ విగ్రహం సో త్వరలోనే అందుబాటులోకి రాబోతుంది. అంటే వినాయక చవితికి అయితే ఖచ్చితంగా మనం దర్శనం చేసుకునే విధంగా రెడీ చేస్తున్నారు. సో వెయిట్ చేద్దాం, 20వ తారీఖు పక్క పనులన్నీ పూర్తి చేసేస్తాం. దాని తర్వాత రెడీ చేసిన తర్వాత వినాయకుడు అయితే వినాయక చవితికి పూజలన్నీ ప్రారంభిస్తారు. సో మనం కూడా వెయిట్ చేద్దాం, వినాయకుడి పూజలు అందరికీ అందుబాటులో ఉంటాయి. సో అందరూ కూడా ఈ వినియోగాన్ని సద్వినియోగం చేసుకోవాలని కూడా మనం కూడా కోరుకుందాం. కెమెరామెన్ లక్ష్మణ్తో నాగశ్రీ, విజయవాడ, Mega9 TV నుండి.